Hi friends, welcome to Arabic learning in Telugu. Friends, మన గత క్లాసులో మన మిత్రులందరూ కొన్ని కొన్ని అరబిక్ వర్డ్స్ టైప్ చేసి కామెంట్ చేశారు. వాటి మీనింగ్ ఏంటో చెప్పమని చెప్పి కామెంట్ చేశారు. నేను అరబిక్ పదాలు అన్నీ కలెక్ట్ చేసి ఒక వీడియో కింద తయారు చేసి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మరి మన మిత్రులు కామెంట్ చేసిన వాళ్ళకి డౌట్స్ ఏమున్నాయో అన్నీ ఈరోజు చూద్దామా? ఈ క్లాస్ మరి మొదలు పెడదాం. ముప్పై క్లాసు మనం ఈ అరబిక్ పదాలు ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, నేను బయటకు వెళ్ళాలి అన్న పదాన్ని ఎలాగ చెప్పాలో చెప్పమని చెప్పి మన సబ్స్క్రైబర్ ఒకతను కామెంట్ చేశారు. అతని పేరు నాకు గుర్తులేదు. అయితే దాన్ని అరబీలో ఎలా చెప్పాలంటే అన ఏబి రో బర్రా. అన అంటే నేను, ఏబి వెళ్ళాలి అనుకుంటున్నాను, రో బర్రా, బర్ర అంటే బయటికి, రో బర్రా, బర్ర అనేది బయటికి అంటే ఈ పదానికి కలిపి ఉపయోగిస్తే బర్ర అంటే బయటికి. అన ఏబి రో బర్రా ఈ పదాన్ని అంతా కలిపి చెప్తే నేను బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని పర్ఫెక్ట్గా చెప్పాలి అని అనడానికి ఐబి రో బర్రా అంటే నేను బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను, ఐబి రో బర్రా నేను బయటికి వెళ్ళాలనుకుంటున్నాను అని మనం అరబిక్లో ఈ విధంగా ఈ పదాన్ని ఉపయోగించి మన ఫీలింగ్ని తెలియచేయచ్చు. ఫ్రెండ్స్, బర్రా అనే పదాన్ని వేరే సందర్భాల్లో కూడా ఉపయోగిస్తారు. చూడండి, సామాన్లు సామాన్లు తీసేయండి అని చెప్పడానికి కూడా కుళ్ళు అగ్రత్ బర్రా అని అని కూడా చెప్పొచ్చు. అంటే మనకు మాట్లాడడం వస్తే ఏ విధంగా మనం పదాలు కలిపి మాట్లాడవచ్చు. మన తెలుగు తెలుగులో ఎలా మాట్లాడతాం మనం అదే విధంగా అనమాట. బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళు అని ఎవరికైనా మొహమాటం లేకుండా చెప్పాలి. రో బర్రా, రో బర్రా, బయటకు పో, ఏ బయటకు పోరా అంటుంటాం కదా సరే మనం తెలుగులో కొన్ని కొన్ని సందర్భాలు గొడవలు అవుతున్నప్పుడు. అదేవిధంగా అరబీలో చెప్పాలి బయటకు వెళ్ళు అని చెప్పడానికి మర్యాదగానే కూడా చెప్పొచ్చు. అది మన కంట్రోల్ నుంచి వచ్చే శబ్దం బట్టి ఉంటుంది. రో బర్రా అబీబీ రో బర్రా అని చెప్తే బయటకు వెళ్ళు బాబు అని అంటుంటుంది. రో బర్రా అంటే బయటకు పోరా అంటుంటుంది. అది అవతల వ్యక్తికి ఏ విధంగా చెప్పాలనేది ఆ సమయం బట్టి ఆధారపడి ఉంటుంది, సందర్భాన్ని బట్టి. మీరు మర్యాదగా చెప్పాలంటే అబీబీ రో బర్రా అని కొంచెం శబ్దాన్ని తగ్గించి చెప్పొచ్చు. రో బర్రా అంటే బయటకు పో అని మనం కోపంగా కూడా చెప్పొచ్చు. ఇది రోబర్ అనే పదాన్ని మనం ఈ సందర్భాల్లో ఈ విధంగా ఉపయోగించవచ్చు. ఫ్రెండ్స్, నేను ఏం చేయను, నేనేం చేయంటే నేనేం చేయనురా బాబు అంటుంటాం కదా, వాడు నాకు చెప్పకుండా వెళ్ళిపోతే నేనేం చేయనురా బాబు అంటుంటాం కదా. అలాంటి సందర్భాల్లో ప్యూర్ అరబీలో చెప్పాలన్నా చెప్పాలి అంటే అనవాష్ దాఖలు హువా నఫరత్ మహావికల్లం రో బర్రా, అతను నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు నేనేం చేయను. అదే మామూలుగా మన వాడుకలో అరబీలో చెప్పాలంటే అన సునుసవి అబీబీ హువా మాఫికల్లం రో బర్రా అన సునుసవి, అతను నాకు చెప్పలేదు బయటకు వెళ్ళిపోయాడు నేనేం చేయను అని మనం ఈ విధంగా చెప్పచ్చు.
నేను మీతో చెప్పాలనుకుంటున్నాను, నేను మీతో చెప్పాలి అనుకుంటున్నాను. అది ప్యూర్ అరబీలో అయితే ఉరిదు అన కలం షయన్, ఉరిదు అన కలం షయన్. అదే మన నార్మల్ వాడుకలో ఉన్న అరబీ అయితే అన ఎబి షోయే కలం ఎంత, నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను, నేను మీతో చెప్పాలనుకుంటున్నాను, ఇవన్నీ పదాలు ఇందులోకి వస్తాయి. అన ఎబి షోయే కలం ఎంత అని చెప్పొచ్చు. ఎవరైనా మీ చూడు మీ సీనియర్స్తో కానీ మీరు ముద్రతో కానీ మాట్లాడాలనుకుంటే చూడండి, మీరు మీ ఆఫీస్లో కానీ ఎవరితోనైనా మాట్లాడాలంటే ఆఫీస్లో కానీ మీరు వర్క్ సైట్లో కానీ షాపు ఎక్కడైనా సరే మీరు మాట్లాడాలనుకుంటే ఈ విధంగా ఈ పదాన్ని ఉపయోగించవచ్చు. అనేవి షోయ్ కలం ఎంత అని చెప్పి మరి మీరు వాళ్ళతో మాట్లాడవచ్చు, వాళ్ళ పర్మిషన్ తీసుకుని. ఓకే ఫ్రెండ్స్, చూడండి, వర్క్ సైట్లో కానీ ఆఫీసులో కానీ ఎవరైనా కొత్తగా జాయిన్ అయ్యి కొత్తగా మేనేజర్లు వచ్చినా మనకన్నా సూపర్వైజర్లు కానీ ఎవరైనా వచ్చుంటే కనుక వాళ్ళ గురించి మనకు తెలియకపోతే పక్క వాళ్ళని ఎవరైనా అడగాలి అంటే అదే అరబిక్లో అయితే హౌలాక్ ముదిర్ జదీద్ అని అడగొచ్చు. అదే నార్మల్ మన వా వాడుక అరబీలో అయితే కుల్లు ముదిర్ జదీద్ అబీబీ కుల్లు ముదిర్ జదీద్ అని అడగొచ్చు. వీళ్ళందరూ కొత్త ముదిర్లా అని దాని అర్థం. అది ఒక మిత్రుడు మనకి కామెంట్ చేశారు, మీరు నన్ను పనిలో పెట్టుకుంటారా అని అడగాలంటే అరబిక్లో ఏమి ఏమని అనాలి అని అడిగారు. అయితే దాన్ని అరబిక్లో అలేక అన తబాకా ఫిల్ షుగల్, అలేక అన తబాకా ఫిల్ షుగల్, మీరు నన్ను పనిలో పెట్టుకుంటారా అని ఈ విధంగా మనం అరబిక్లో అడగొచ్చు. అలేక అన తబాకా ఫిల్ షుగల్, మీరు నన్ను పనిలో పెట్టుకుంటారా. మనకి ఇంకో మిత్రుడు కామెంట్ చేశారు, మీ స్కూల్ ఎప్పుడు వస్తుంది అని అడగాలి అంటే అరబిక్లో ఏ విధంగా ఏ విధంగా అడగాలని. అది ప్యూర్ అరబీలో అయితే మద్రసా మితే ఫతహ, మద్రాసా మితే ఫతహ. అదే నార్మల్ మనం వాడుకలో అరబిక్లో అడగాలంటే మితేసి మద్రాసా ఎంత హబీబీ, మితేసి మద్రాసా ఎంత, మీ స్కూల్ ఎప్పుడు వస్తుందా అని అడగాలంటే ఈ విధంగా అడగచ్చు. మద్రసా మితే ఫతహ ప్యూర్ అరబీలో అయితే మితేసి మద్రాసా. God bless you, God bless you అని అరబిక్లో బారిక్ అల్లాఫిక్, బారిక్ అల్లాఫిక్ అంటారు. ఇది మనకు ఒక మిత్రుడు కామెంట్ చేశారు, గాడ్ బ్లెస్ you అని ఏ విధంగా చెప్పాలి అని. దాన్ని అరబిక్లో బారిక్ అల్లాఫిక్, బారిక్ అల్లాఫిక్, గాడ్ బ్లెస్ you అని చెప్పచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి మనం నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, అది గత క్లాస్లో ఒక మిత్రుడు కామెంట్ చేశారు, అతను ఫార్మసీలో పనిచేస్తాను, నేను ఫార్మసీలో పనిచేస్తాను, నాకు బాడీ పార్ట్స్ అరబిక్లో ఏమంటారో చెప్పమని చెప్పి కామెంట్ చేశారు. నేను నెక్స్ట్ వీడియో అతని కోసం అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను తప్పకుండా. మనం మరి నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Okay friends, friends please subscribe my channel and share my videos.